మిత్రులారా నమస్తే, నేను మీ Chittaluri. Welcome back to Chittaluri Talk. సరే, ఈరోజు we're gonna learn about another set of be forms. So as I said earlier, as I gave you training in earlier I introduced auxiliary verbs like am, is, are. So today I am going to tell you two more auxiliary verbs. Those are was and were. WAS was and WERE were. So ఈ was, were అనే వాటిని మనం పాస్ట్ బీ ఫార్మ్స్ అంటాం. అంటే past tense, they refer past tense, past be forms or past auxiliaries అంటారు. So these also represent state of being or existence of a person or the thing in the past అనమాట. అంటే ఇవి కాబట్టి ఈ వాజ్ వరకు మరి తెలుగు మీనింగ్స్ ఏందో ముందు తెలుసుకోవాలి. వాజ్ అంటే అర్థం ఏంటి అంటే ఉన్నాను, ఒంటిని, ఉండెను అని వస్తుంది. వాజ్ అంటే ఉన్నాను, ఒంటిని, ఉండెను, అంటే ఇది పాస్ట్ టెన్స్ అనమాట. వాజ్ అంటే ఉండటము అంటే అది ఎగ్జిస్టెన్సే చెప్తుంది కదా, location of a person or thing అనేది it is very clearly understood. So coming to were, were అనేది WERE were. Were అన్నప్పుడు ఇది ప్లూరల్ ఫామ్ అనమాట. ప్లూరల్ సెన్స్లో అంటే ఉండెను, ఒంటిరి, ఉండినవి అట్లా అనమాట. ప్లూరల్ సెన్స్లో అంటే సబ్జెక్ట్ మనం ప్లూరల్ కనుక వాడినప్పుడు పాస్ట్ సెన్స్లో మనం వేర్ అంటాము, సింగులర్ అయితే కనుక వాజ్ అంటాం. For example, where was you yesterday అని అడిగినప్పుడు ఎవరన్నా మిమ్మల్ని, నిన్న మీరు ఎక్కడ ఉంటిరి అంటే ఎక్కడ ఉన్నారు అంటే తెలుగులో మనం జనరల్గా ఎక్కడ ఉంటిరి అని అంటాం. ఎక్కడ ఉంటిరి అంటే పాస్ట్ టెన్స్ అనమాట. ఎక్కడ ఉంటిరి అన్నప్పుడు నేను నిన్న మార్కెట్లో ఉంటిని, నేను నిన్న మార్కెట్లో ఉండినాను అని చెప్తాం మనం. కాబట్టి అప్పుడు వేర్ వాజ్ యెస్టర్డే అంటే I was in the market, I was in the market, I was in the market. I అంటే నేను, వాజ్ అంటే ఉంటిని, ఇన్ the market అంటే మార్కెట్లో. So I was in the market అన్నప్పుడు నేను మార్కెట్లో ఉంటిని అని మీరు చెప్తారనమాట. సో ఇది అంటే I was in the market అంటాం మనం. Was I in the market, was I in the market question. మళ్ళీ ఇంటరాగేటివ్ సెంటెన్స్ వచ్చేసరికి మనకి I was in the మార్కెట్లో వాజ్ అనేటువంటి బీ ఫామ్ తీసుకొచ్చి ముందు పెడితే అది క్వశ్చన్ అవుతుంది అనమాట. సబ్జెక్ట్ తర్వాత పెడతాం, బట్ వాజ్ ముందు పెడతాం. Was I in the market అంటే నాకు నేనే క్వశ్చన్ వేసుకోను, self question. Was I in the market నేను మార్కెట్లో ఉంటినా అని మళ్ళీ పాస్ట్ టెన్స్లో అడగటం. తర్వాత నెగిటివ్ సెంటెన్స్ వస్తుంది కదా, థర్డ్ సెంటెన్స్ ఏంటి మనకి in the course of our learning, నెగిటివ్ అంటే I wasn't in the market అంటే I was not in the market అంటే నేను మార్కెట్లో లేకుంటుని, అంటే మార్కెట్లో లేను అని. వాజ్ అంటే ఉన్నాను అన్నప్పుడు వాజంట్ అంటే లేననే కదా అర్థం. సో అట్లా I was not in the market అనొచ్చు. దాని కాంట్రాక్షన్ ఫామ్ వచ్చేసరికి I wasn't in the market. I wasn't అనేది కొంచెం ఫ్లెక్సిబుల్గా ఉంటుంది మనకు ప్రొనౌన్సియేషన్ చేసేటప్పుడు కానీ while you are speaking to others. అప్పుడు మీకు it will be very easy while you are speaking to others. But I wasn't in the market అని ప్రాక్టీస్ చేయండి. I wasn't in the market అంటే నేను మార్కెట్లో లేకుంటున్నాను. తర్వాత నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏమొస్తుంది మళ్ళీ వజంట్ తీసుకొచ్చి ముందు పెట్టాలి, ఐ తర్వాత పెట్టాలి. అంటే wasn't I in the market, wasn't I in the market, నేను మార్కెట్లో లేకుంటున్నా అని మళ్ళీ మన నెగిటివ్ ఇంటరాగేటివ్ వస్తుంది. So let us see that advance four sentences. Four sentences will come this like this. Just you practice. I was in the markets అంటే నేను మార్కెట్లో ఉంటేనే. Was I in the market, నేను మార్కెట్లో ఉంటినా. I wasn't in the market, నేను మార్కెట్లో లేకుంటున్నా. Wasn't I in the market, నేను మార్కెట్లో లేకుంటున్నా. నేను మార్కెట్లో ఉంటేనే అంటే ఏం చెప్తారు? I was in the market అంటారు. నేను మార్కెట్లో ఉంటినా అని క్వశ్చన్ చేసినప్పుడు ఏమంటారు? Was I in the market అంటారు. నేను మార్కెట్లో లేకుంటేనే అన్నప్పుడు ఏం చెప్తారు? I wasn't in the market. నేను మార్కెట్లో లేకుంటినా అన్నప్పుడు wasn't I in the market, అట్లా అనమాట. So you should go on practicing like this. You should go on practicing like this. So how you this should be your style of presenting the sentences like this. ఒక్కటండి, సెంటెన్సెస్ మీరు వందల సార్లు ప్రాక్టీస్ చేస్తూనే ఉండాలి. Until and unless you don't practice, you will not get anything there. Until unless you practice, you will not get anything. కాబట్టి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అనేది గుర్తుపెట్టుకోవాలి. స్పోకెన్ ఇంగ్లీష్కి మెయిన్ లైఫ్ ఏంటంటే మీరు ఎంత ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీ అవుతుంది మీకు, అంత సులువుగా మీరు ఇంగ్లీష్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. అది మాత్రమే దయచేసి మర్చిపోవద్దు. సో ఇట్లా అందాం. Coming to this, I was in the markets అంటే మీకు అర్థమైంది కదా, నేను మార్కెట్లో ఉంటేనే. Was I in the market, నేను మార్కెట్లో ఉంటినా. I wasn't in the markets, నేను మార్కెట్లో లేకుంటేనే. Wasn't I in the market, నేను మార్కెట్లో లేకుంటేనా. ఇట్లా I was in the markets, was I in the market, I wasn't in the market, wasn't I in the market, I was in the market, was I in the market, I wasn't in the market, wasn't I in the market. అట్లా I was in the market, was I in the market, I wasn't in the market, wasn't I in the market. అట్లా you should go on practice, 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 practice. అట్లా ఇది వాజ్తో. ఈ వాజ్ ప్లేస్లో మనం ఐ ప్లేస్లో మనం సబ్జెక్ట్స్ మార్చుకోవచ్చు. మళ్ళీ he was in the meeting, where was he అనే క్వశ్చన్ ఇస్తుంది అనుకోండి, ఎప్పుడేం చెప్తారు మీరు? He was in the meeting, where was he yesterday? నిన్న అతను ఎక్కడున్నాడు, ఎక్కడ ఉండెను అంటే he was in the meeting yesterday అంటాం. అతను నిన్న మీటింగ్లో ఉండెను అని చెప్తాం. అంటే he was in the meeting అంటే అతను మీటింగ్లో ఉండెను అంటే నిన్నటి విషయం, పాస్ట్ టెన్స్ అనమాట.
దానికి మళ్ళీ ఇంటరాగేటివ్ ఏం వస్తుంది? Was he in the meeting? Was he in the meeting అంటే అతను మార్కెట్లో ఉండేనా క్వశ్చన్ చేస్తున్నాం. మళ్ళీ నెగిటివ్ సెంటెన్స్ ఏం వస్తుంది? He wasn't in the meeting, he was not in the meeting అని అనొచ్చు. దాని contraction he wasn't in the meeting, wasn't, WASN apostrophe T అన్నప్పుడు వజంట్ వస్తుంది అనమాట. So he wasn't in the meeting, అతను నిన్న మీటింగ్లో లేడు అని, లేకుండేను అని చెప్పడం. దానికి మళ్ళీ నెగిటివ్ ఇంటరాగేటివ్ ఏం వస్తుంది? Wasn't he in the meeting, wasn't he in the meeting, అతను మీటింగ్లో లేకుండేనా క్వశ్చన్ చేస్తాం అవతల వాళ్ళని. For example, suppose you're enquiring some person there. If you are to enquire some person, how you question, how your question will be అనేది గుర్తుపెట్టుకోండి. ఎట్లా అడుగుతారు మీరు? మీరు ఎక్కడో దగ్గరికి వెళ్ళారు, ఎవరో ఇంటికి వెళ్ళారు, అతన్ని కలుద్దామని వెళ్ళారు, లేకపోతే నిన్న వెళ్ళారు ఎవరో కలుద్దామని, అతను లేడు. అప్పుడు మీరు అడుగుతారు, వేరే పర్సన్ అడుగుతుంటారు, was he in the meeting, నిన్న మీటింగ్లో ఉన్నారని మీకు తెలిసింది. అవతల వాళ్ళు ఏం చెప్తారు? Where was he yesterday అని మీరు question, where was he yesterday, where was he yesterday అని మీరు అడిగినప్పుడు వాళ్ళు ఏం చెప్తారు? He was in the meeting yesterday అంటారు. He was in the meeting yesterday అంటారు. అంటే అతను నిన్న మీటింగ్లో ఉండెను ఎస్టర్డే అని చెప్పి చెప్తారు అనమాట. నువ్వు మళ్ళీ క్వశ్చన్ చేస్తావు అనుకోండి, అతను నిజంగా అతని మీటింగ్లో ఉండేనా నిన్న అని మీరు అడగాలంటే ఏం చేస్తారు మళ్ళీ ఇంగ్లీష్లో? Was he in the meeting yesterday, was he in the meeting yesterday, was he in the meeting yesterday అని మీరు అంటారు. మళ్ళీ నెగిటివ్లో అవతల వాడు ఏదన్నా మీకు నో అతను మీటింగ్లో లేడు అని చెప్పాలంటే అప్పుడు వాళ్ళు ఏమంటారు మళ్ళీ? He wasn't in the meeting yesterday, he wasn't in the meeting yesterday, he wasn't in the meeting yesterday అంటారు. అంటే అతను మీటింగ్లో లేడు, లేకుండే అని చెప్తారు. మళ్ళీ మీరు నెగిటివ్ ఇంట్రాగేటివ్లో మీటింగ్లో లేకుండానా, అతను మీటింగ్లో లేకుండానా అని అడిగితే wasn't he in the meeting yesterday, wasn't he in the meeting yesterday, wasn't he in the meeting, wasn't he in the meeting అని అడుగుతారు. సో ఇట్లా మీరు మళ్ళీ హీతో ప్రాక్టీస్ చేయాలి. అంటే మనం జస్ట్ ఇందాక I was in the market అన్నదానికి మనం ఐ తీసేసాము, సబ్జెక్ట్లో ఐ ప్లేస్లో ఇప్పుడు ఈ రీప్లేస్ చేసాం. మళ్ళీ మార్కెట్ అన్న దగ్గర మనం ఇప్పుడు మీటింగ్ అనేది రీప్లేస్ చేస్తాం. అట్లా సబ్జెక్టు ఆబ్జెక్టు సబ్జెక్టు ఆబ్జెక్టు మార్చుకుంటూ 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 మీరు number of examples, number of sentences you had better practice, practice and practice. అదండి, నేను ఎన్నిసార్లు అయితే ఇలా చెప్తా ఉన్నానో మీకు, నేను చెప్పిన ప్రతి ఒక్కసారికి మీరు 100 సార్లు ప్రాక్టీస్ చేయండి. ఎందుకు రాదండి మీకు ఇంగ్లీషు? చాలా డెడ్ ఈజీ ఇంగ్లీష్ నేర్చుకోవటం. ఏముంది లేదు సార్, మీరు వచ్చిన వాళ్ళు ఎన్ని మాటలు అని చెప్తారు, మాకేం మీరు చెప్పేదంతా అర్థమవుతుంది, మేము మాట్లాడంటే మళ్ళీ మేము we are unable to reproduce the things, we are unable to speak out అని చెప్తా ఉంటారు. This is a very very common problem which is seen among many many people అండి. ఎందుకు why you are unable to reproduce, why you are unable to speak out the things అంటే మీరు మాట్లాడితే కదా.
మాట్లాడాలి. ఇప్పుడు ఎవరికైనా 100% స్టార్టింగ్లోనే పర్ఫెక్ట్గా రాదండి ఏదైనా. కొన్నిసార్లు మనం ఒక పదం పలకడానికి కూడా నోరు మనకు సహకరించదు. ఏంట్రా బాబు నోరు ఇలా పోతుంది, నేను ఒకదాని బదులు ఇంకొకటి పలికాను అనుకోండి, అవతల వాళ్ళు ఏమనుకుంటారు, ఇట్లాంటివన్నీ ఉంటాయి మనకి. కాబట్టి అవన్నీ మనం పక్కన పెట్టేయాలి, మనము ప్రాక్టీస్ చేయాలి. ఇప్పుడు నో బడీ is perfect అండి, nobody is 100% perfect. Perfection ముందే రాదు మనకి. ఫస్ట్ మనం just we should go on progressing like anything. కాబట్టి ఇట్లా he was in the meeting అని, he was in the meeting, he was in the meeting, was he in the meeting, he wasn't in the meeting, wasn't he in the meeting. ఇట్లా మళ్ళీ he was in the meeting, was he in the meeting, he wasn't in the meeting, wasn't he in the meeting. ఇట్లా మళ్ళీ ఈ ప్లేస్లో, మళ్ళీ ఈ ప్లేస్లో షీ పెట్టుకోండి. ఈసారి నెక్స్ట్ ప్రాక్టీస్లో she place she పెట్టుకోండి ఈ ప్లేస్లో. తర్వాత మళ్ళీ మీటింగ్ బదులు ఈసారి మనం కిచెన్ అని పెడదాం. ఇంకో ఆబ్జెక్ట్ ఏదైనా పెట్టుకోండి. For example sake I been telling here. So ఇప్పుడు షీతో she was in the kitchen, she was in the kitchen, ఆమె అంటే ఆమె కిచెన్లో ఉండెను అని చెప్పడం. Was she in the kitchen? She wasn't in the kitchen, wasn't she in the kitchen? ఇట్లా she was in the kitchen అంటే ఆమె కిచెన్లో ఉండెను. Was she in the kitchen? ఆమె కిచెన్లో ఉండెనా? She wasn't in the kitchen, ఆమె కిచెన్లో లేకుండెను. Wasn't she in the kitchen? ఆమె కిచెన్లో లేకుండేనా అని మళ్ళీ క్వశ్చన్. కాబట్టి she was in the kitchen, was she in the kitchen? She wasn't in the kitchen, wasn't she in the kitchen? ఇట్లా మళ్ళీ షీతో ప్రాక్టీస్ చేయాలి. మళ్ళీ it subject it పెట్టండి, మళ్ళీ ఆబ్జెక్ట్ ఏదైనా మార్చుకోండి. It was in the cupboard, it was in the cupboard, it was in the cupboard, అది కబోర్డ్లో ఉండెను అని చెప్తాం. Was it in the cupboard? అది కబోర్డ్లో ఉండేనా? It wasn't in the cupboard, అది కబోర్డ్లో లేకుండెను. Wasn't it in the cupboard? అది కబోర్డ్లో లేకుండేనా? అంటే ఏదో ఒక వస్తువు, ఏదో ఒక ఆర్టికల్ సంథింగ్, ఏదో నిన్న కబోర్డ్లో ఉండాలండి అది అని జనరల్గా మనం తెలుగులో అంటాం కదా. It was in the cupboard, ఉండేనా, కబోర్డ్లో ఉండేనా అంటే was it in the cupboard? కబోర్డ్లో లేకుండేను అని చెప్పాలంటే it wasn't in the cupboard. కబోర్డ్లో లేకుండేనా అని మళ్ళీ క్వశ్చన్ చేస్తే wasn't it in the cupboard అట్లా. So it was in the cupboard, was it in the cupboard, it wasn't in the cupboard, wasn't it in the cupboard. అట్లా ఇట్తో ప్రాక్టీస్ చేస్తాం. ఇట్లా he, she, it, నౌన్తో ఏదన్నా if you want speak about any person, particular person గురించి you are making an enquiry అనుకోండి, అతను ఎక్కడ ఉన్నాడండి, లేకపోతే ఏమిటండి ఫలానా పేరు, ఫలానా ఎక్స్, ఫలానా వై, ఫలానా జెడ్ ఎక్కడ ఉన్నాడండి చెప్తే where was the Z yesterday అంటాం. The Z was in the meeting yesterday అని అంటాం. Z was, Y was, X was, A was, B was, C was, ఎవరైనా కావచ్చు. అంటే నౌన్తో where was Chittaluri yesterday, Chittaluri was in the meeting yesterday. Was Chittaluri in the meeting yesterday? Chittaluri wasn't in the meeting yesterday. Wasn't Chittaluri in the meeting yesterday? అట్లా చిత్తలూరి ప్లేస్లో మీరు మీ పేరు, మీ ఓన్ నేమ్ పెట్టుకొని కూడా మీరు ప్రాక్టీస్ చేయొచ్చు అనమాట. అట్లా ప్రాక్టీస్ చేయాలి. ఇట్లా వజ్తో మనకు ఇన్ని ఎక్సర్సైజెస్ వచ్చేసినాయండి. అట్లాగా ఐతో అంటే సింగులర్ తీసుకుంటుంది ఐ కాబట్టి I was in the meeting, I was in the market, was I in the market, I wasn't in the market, wasn't I in the market అని ప్రాక్టీస్ చేస్తారు. తర్వాత హీతో చేస్తారు, షీతో చేస్తారు, ఇట్తో చేస్తారు. ఈ వీటన్నిటికీ వాజ్ అప్లై అవుతుంది. కానీ ఇప్పుడు ఈ సబ్జెక్ట్స్ అన్నింటిలో కూడా మీకు సింగులర్ వచ్చేసింది. సబ్జెక్ట్ ప్లూరల్లో ఉన్నప్పుడు పాస్ట్ టెన్స్లో, సబ్జెక్ట్ ప్లూరల్లో ఉన్నప్పుడు పాస్ట్ టెన్స్లో మనం వాడాల్సిన ఆక్సిలరీ వర్బ్ ఏంటంటే వేర్ అనమాట. వేర్. ఇప్పుడు మన సబ్జెక్ట్ ప్లేస్లో వి పెట్టుకుందాం. We were in the market yesterday. We were in the market yesterday. మేము నిన్న మార్కెట్లో ఉంటిమి, పాస్ట్ టెన్స్. మన దాని క్వశ్చన్ ఏంటి? Were we in the market yesterday? Were we in the market yesterday? మేము నిన్న మార్కెట్లో ఉంటిమా అని దాని అర్థం. We weren't in the market yesterday. We weren't, we weren't, we weren't, were not, we were not in the market yesterday. We were not in the market yesterday. We were not, we were not, we were not, we were not in the market yesterday అంటాం. We weren't in the market yesterday. We weren't in the market yesterday. Weren't we in the market yesterday? Weren't we in the market yesterday? Weren't we, negative interrogative అనమాట. Weren't we in the market yesterday? మేము నిన్న మార్కెట్లో లేకుంటిమా అని question. We weren't in the market yesterday. మేము నిన్న మార్కెట్లో ఉంటిమి. Were we in the market yesterday? మేము నిన్న మార్కెట్లో ఉంటిమా? We weren't in the market yesterday. మేము నిన్న మార్కెట్లో లేకుంటిమి. Weren't we in the market yesterday? మేము నిన్న మార్కెట్లో లేకుంటిమా? ఇట్లా వెర్తో, వర్ అంటే అర్థమైంది కదా, ఉంటిమి, ప్లూరల్ సెన్స్లో వాడతాం. అట్లా యూ ఉందనుకోండి, యూ కూడా it takes of course second person అయినప్పుడు కూడా ఇది కూడా it takes plural be forms కాబట్టి దీన్ని కూడా యూ కూడా మనం వర్ వాడతాం. You were in the meeting yesterday. నువ్వు నిన్న మీటింగ్లో ఉంటివి. Were you in the meeting yesterday? నువ్వు నిన్న మీటింగ్లో ఉంటివా? You weren't in the meeting yesterday. నువ్వు నిన్న మీటింగ్లో లేకుంటివి. Weren't you in the meeting yesterday? నువ్వు ఇన్ the మీటింగ్లో లేకుంటివా? ఇట్లా అన్నమాట. నువ్వు నిన్న మీటింగ్లో ఉంటివి ఏం చెప్తారు? You were in the meeting yesterday. నువ్వు నిన్న మీటింగ్లో ఉంటివా ఏం చెప్తారు ఇంగ్లీష్లో? Were you in the meeting yesterday? నువ్వు నిన్న మీటింగ్లో లేకుంటివి ఏం చెప్తారు ఇంగ్లీష్లో? You weren't in the meeting yesterday. నువ్వు నిన్న మీటింగ్లో లేకుంటివా ఏం చెప్తారు ఇంగ్లీష్లో? Weren't you in the meeting yesterday?
ఇట్లా అంటే వి యూతో మనం వేర్ వాడతాం. అట్లాగే ఇంకొక ప్లూరల్ వర్బ్ కూడా సబ్జెక్ట్ ప్లేస్లో తీసుకోవచ్చు మనము. సబ్జెక్ట్ ప్లేస్లో ఏంటంటే దే అనేది ఉందనుకోండి. They were in the theatre yesterday. Where were they yesterday అని వాళ్ళ గురించి, దే అంటే థర్డ్ పర్సన్ ఎవరో సంబడి అడిగినప్పుడు they were in the theatre yesterday. Were they in the theatre yesterday? They weren't in the theatre yesterday. Weren't they in the theatre yesterday? Theatre అనే కాదు, of course if they were in the market yesterday అని చెప్తారు మీరు. ఇక్కడ థియేటర్ని ఒకటి పెట్టి మళ్ళీ ఆబ్జెక్ట్లో ఇంకోటి పెట్టుకోవచ్చు. They were at home yesterday అని కూడా అనొచ్చు. Were they at home yesterday? They weren't at home yesterday. Weren't they at home yesterday? ఇట్లా దేతో నెంబర్ ఆఫ్ ఎగ్జాంపుల్స్. నేను ఒక 4 చెప్పానంటే మీరు ఇంకొక 16 ప్రాక్టీస్ చేయాలి. నేను 16 చెప్పానంటే మీరు 32 చేయాలి. అట్లా చేస్తా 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 పోతుంటే ఇంగ్లీష్ ఎందుకు రాదండి? ఇంగ్లీష్ మనం నేర్చుకుంటే మనకు వస్తుంది కానీ వేరే వాళ్ళకి వస్తుందో చెప్పండి. కాబట్టి ఇంగ్లీష్ వచ్చిందాకనే కొంచెం మనం కష్టపడాలి, ఇష్టంగా కష్టపడాలి అండి, గుర్తుపెట్టుకోండి, ఇష్టంగా కష్టపడాలి. ఈట్ ఇంగ్లీష్ డ్రింక్ ఇంగ్లీష్ అంటారు కదా, eat English drink English experience English. మనం అన్నం లేకపోతే ఆకలితో అలమటించిపోతాం, చుక్క నీరు దొరకకపోతే దాహంతో అలమటించిపోతాం. అంటే what is the strong desire that you will have to have the food or water, in the same manner you should feel until and unless until you got communicative skills in English, until you got speaking skills, you must and should practice, practice and practice అండి. ఆకలేస్తే అన్నం ఎట్లా తినాలనిపిస్తుందో, దాహం వేస్తే నీళ్ళు ఎట్లా తాగాలని తీవ్రంగా అనిపిస్తుందో, ఇంగ్లీష్ వచ్చిన దాకా నేను నిద్రపోను అని మీరు అనుకొని ఈ నేను చెప్పేటువంటి డైలీ నేను ఈ రకంగా చెప్పేటువంటి ఎక్సర్సైజెస్ ఏవైతే ఉన్నాయో ఈ ఎక్సర్సైజెస్ అన్నీ కూడా మీరు తూచ తప్పకుండా రెగ్యులర్గా మీకున్న ఫ్రీ టైంలో, ఎట్లా వీడియోనే ఉంటుంది కాబట్టి 1-4 సార్లు రీప్లే చేసుకొని రిమైండ్ చేసుకొని మళ్ళీ మళ్ళీ వినండి. ఫస్ట్ వినండి, విన్నప్పుడు ఆ ఎక్సర్సైజ్ అన్నీ కూడా మీ మైండ్లో ఫిక్స్ అయిపోతాయి. Then your brain will help you like anything, and after that your mouth also will cooperate with you like anything. ఎందుకంటే మౌత్ ఆర్గాన్స్ కూడా play an important role in speaking English. That's what you should remember. డెఫినెట్గా అది మీకు చాలా వర్క్ చేస్తుంది. సో ఇట్లా అండి ఈరోజు మనం వాజ్, సింగులర్, వర్, ప్లూరల్ ఈ రెండింటి మీద ప్రాక్టీస్ చేస్తాం. ఇప్పటిదాకా ఈ రెండింటి మీద ఈ be forms, past be forms అంటారు. వాజ్ అంటే ఉంటిని, ఉండెను ఇట్లా. వర్ అంటే ఉంటిమి, ఉండెను, ఉండినవి ఇట్లా పాస్ట్. వీటితో number of examples just now have given to you all. అట్లా మీరు వీటిని ఈ క్లాస్లో మీరు మరి ఈ వీడియోలో విని ప్రాక్టీస్ చేయండి. ఇట్లా అద్భుతమైనటువంటి టెక్నిక్స్ ఇంకా ఇంకా మీకు నా కమింగ్ క్లాసెస్లో మీకు ఇస్తూ ఉంటాను. మధ్య మధ్యలో మోటివేషన్స్ మీకు ఇంగ్లీషు ఆటోమేటిక్గా you can watch my English lessons in ఇంగ్లీష్ రిలేటెడ్ ప్లేలిస్ట్లో కూడా చూడొచ్చు మీరు. ఇంగ్లీష్ రిలేటెడ్ ప్లేలిస్ట్ అని కొడితే definitely will get all my English classes. This is only for your benefit. సరే, మనకున్నది ఏదో నలుగురు పంచుదామనేటువంటి చిన్న ఆశ, అంతే తప్ప ఏం లేదు. ఎందుకంటే I also come up like that only. కాబట్టి ఏదో చిన్న పల్లెటూరు నుంచి వచ్చి అట్లా అట్లా మనం డెవలప్ చేసుకొని చాలా కఠోర పరిశ్రమ చేసి స్ట్రాంగ్ డిజైర్ తోటి వర్క్ చేసినప్పుడు you can easily come out like anything అండి. English is not very very simple thing. It is you alone can speak. Who can speak more than you? You are the person who can speak like anything. It's not at all a big problem. It's not at all a big task. You are the person who can speak like anything. But one thing you should remember, friends, you should follow my instructions. You should follow, you should repeat, you should revise the exercises which are being given by me every day in the form of these video classes. This is a confidence you should have while you are speaking. You should tell yourself in your mind that yes, I am the person, I alone can speak English like anything. I'm on par with anybody. I can speak, I can speak, I alone can speak. I alone can speak. Who can speak more than me? I alone can speak.
ఇట్లా అనుకోవాలి మీరు. అనుకోవాలి. అనుకోవటమే కాదు, you dream but try very hard, put your lot of efforts to realize your dream, to allow your dream to come true. It has to come to life. You should live. You need not to live in dreams, but you should dream, but you have to put more efforts to make your dreams true in life, true in your life.
అవి జీవితంలో కలలు కలాలి, కానీ కలల్ని నెరవేరడానికి కావాల్సిన ప్రయత్నం మనం డెఫినెట్గా చేయాలి. కాబట్టి ఇట్లా ఇవాళ ఇచ్చిన వాజ్ అండ్ వర్ అండ్ క్లాసెస్లో ప్రాక్టీస్ చేయండి. అద్భుతమైన ఇంగ్లీష్ మీకు వస్తుంది. I'm here for you. I'm at your service. At any time you can ask me. If you have any doubts, put your doubts in comment box. I'll be always ready to answer you. No problem at all. Love you all, my dear friends. This is your Chittaluri. Don't forget to support me. I want your support. Without you, I won't be there. Without you, I won't be there. Please remember this. I am for you, you are for me. Remember, please. Love you all once again. Your Chittaluri.